నవీన్ సెల్ పాయింట్ వారి సాంసంగ్ స్మార్ట్ కేఫ్ షోరూంని ప్రారంభించిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. ప్రొద్దుటూరు పట్టణంలోని గాంధీ రోడ్డు విజయనగరం వీధి మోటులో నవీన్ సెల్ పాయింట్ అధినేత పొలిమేర నవీన్ కుమార్ రెడ్డి ఆహ్వానం మేరకు నవీన్ సెల్ పాయింట్ వారి సాంసంగ్ స్మార్ట్ కేఫ్ షోరూంని శనివారం ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సాంసంగ్ జోనల్ మేనేజర్ రాజశేఖర్, నంద్యాల ఆనంద్ భార్గవ్ రెడ్డి, జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బద్వేలు శ్రీనివాసుల రెడ్డి, బసిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ వద్ది బాలుడు, రాష్ట్ర వాల్మీకి corporation director Nallabothula Nagaraju, KC canal project committee vice chairman Dwarsala Gurivi Reddy, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జబీబుల్లా, కౌన్సిలర్లు మురళీధర్ రెడ్డి, కమల్ భాషా, మీగడ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఆశీర్వదించిన ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు. అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ thanks. ఒక్కటే చెప్పేది ఏమంటే, ప్రొద్దుటూరులో శాంసంగ్ షోరూమ్ అనేది లేదు. ఇది మొట్టమొదటిగా లైవ్ స్టోర్ ఉంటుంది. మీరు ఎవరైనా సరే రావచ్చు, చూడొచ్చు, మీకు నచ్చితేనే కొనొచ్చు. అన్ని మొబైల్స్ ఆన్లైన్ కంటే తక్కువ ఆఫర్ ఇస్తాము, రేట్ ఇస్తాము. మీరు బయట అంతా విచారించుకుని రండి, అందరికంటే తక్కువ రేట్ ఇస్తాము. ఒక్కసారి రండి, విజిట్ చేయండి. నవీన్ cell point, Gandhi road, beside మన చందనా జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది. విజయనగరం వీధి మోటు పక్కలోనే, ప్రొద్దుటూరు.
ఈరోజు మన ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా శాంసంగ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ప్రారంభించబడింది. సో ఈ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే, మన నవీన్ సెల్ పాయింట్ గారు, నవీన్ గారు, నవీన్ సెల్ పాయింట్ ఓనర్ నవీన్ గారు గత 15 సంవత్సరాలుగా ఈ మొబైల్ ఇండస్ట్రీలో ఏక చక్రవర్తిగా సాధిస్తున్నారు బిజినెస్. సో ఈయన ఈరోజు ఈ శాంసంగ్ షోరూమ్ ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఇందులో ప్రొద్దుటూరు ప్రజలకి చాలా అరుదైన అవకాశం. ఎందుకంటే అక్కడ ఇక్కడ వెళ్ళి మోసపోయి ఎలాగో ఫోన్లు కొంటుంటారు. ఇదేంటంటే శాంసంగ్ ఎక్స్క్లూజివ్ వలన ప్రతి ఫోను ఇక్కడ జెన్యూన్ అథెంటిసిటీ. ఒక కస్టమర్ వచ్చారంటే ఇక్కడ వచ్చి ఒక ప్రోడక్ట్ అనుభవించి, ఏంది ఎక్స్పీరియన్స్ చేసి పర్చేస్ చేయగలుగుతారు. సో మీకు ఏ కలర్ అయినా, ఏ మోడల్ అయినా ఇక్కడ ఖచ్చితంగా లభిస్తుంది. Samsung exclusive showroom Naveen cell point. ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరు ఇక్కడ విచ్చేసి ఈ దసరా దివాళీ ఆఫర్స్, ప్రత్యేకమైన ఆఫర్స్, లాంచ్, దసరా దివాళీ ఆఫర్స్ అన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.